గట్ల ఫౌండేషన్, జేసీఐ తిరుపతి, శ్రీ దివ్యాంగ సేవా కేంద్రం, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఫర్ బ్లైండ్ సంయుక్తంగా రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు గత 3 రోజులుగా తుమ్మలగుంటలోని కేవీఎస్ క్రీడా మైదానంలో జరిగాయి. ఆరు జట్లు పోటీలో పాల్గొనగా ఫైనల్లో గట్ల క్రికెట్ క్లబ్ వైజాగ్ వారియర్స్ పోటీ పడి గట్ల క్రికెట్ క్లబ్ విజయం సాధించింది. ఈ కార్యక్రమానికి AP hand craft corporation chairman Pasupuleti Hariprasad ముఖ్య అతిథిగా హాజరై క్రీడాకారులకు, విజేతలకు ట్రోఫీని అందజేశారు. అలాగే తర్వాత జరిగే టోర్నమెంట్ కి జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా 1,00,000 రూపాయల స్పాన్సర్షిప్ అందజేస్తామని పసుపులేటి హరిప్రసాద్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో గట్ల ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, శ్రీ దివ్యాంగ సేవా కేంద్రం president Nellore Munilakshmi, JCI Tirupati international chairman Harshavardhan Reddy, Sai cricket association for blind in AP captain Arjun award గ్రహీత అజయ్ కుమార్ రెడ్డి, ప్రస్తుత captain Durgarao, coach David, reach global foundation సభ్యులు నడ్డి నారాయణ మొదలైన వారు పాల్గొన్నారు.
ఒకసారి ఇప్పుడు బ్లైండ్ ఫోల్డ్.
అవును సార్.
నేనేం పెట్ట, నువ్వు పెట్టావు.
తెచ్చాను.
GCC! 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 GCC!
మీ పేరండి, మీ పరిచయం.
ఆడాడు, నేషనల్స్ ఆడాడు కూడా. ఎక్కడైనా క్రికెట్ టోర్నమెంట్ ఉందంటే ఆ క్రికెట్ అనే ప్యాషన్తో వాళ్ళ ఎర్నింగ్ నుంచి సమ్ అమౌంట్ ఆయన ముందరకు వచ్చారు. ఇదే విధంగా ఫ్యూచర్లో మీ మిగతా టీమ్స్ కూడా ఎవరో ఒకరు అడాప్ట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. All the best Vizag Warriors. మీరు ఆ ఫెసిలిటీని యూజ్ చేసుకుని నెక్స్ట్ టైం విన్నర్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Smile, smile.
Big claps once, big clap.
తమ్ముడు.
ఇది ఎక్కడ కుప్పం అంటే ఇది మన
ఇక్కడ మన రామచంద్రపురం.
అదే కుప్పం బాధ అంటే రెండు ఉన్నాయి.
Trophy with winners prize 30,000. Munilakshmi గారు ఏదో అంటే ఆ చెక్ ముందర పెట్టి. అదర్ టీమ్స్, మీరు నెక్స్ట్ విన్నర్ అవ్వాలంటే ఈ జోష్ మీరు బీట్ చేయాలి.
కింద మీద ఊపు, కింద మీద ఊపు, కింద మీద ఊపు, కింద మీద ఊపు, కింద మీద ఊపు.
Thank you. Smile, smile, winner smile ఎక్కడ? అదే ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ కలిసి గెలుచుంటే గ్రౌండ్ దద్దరిల్లిపోయేది. అలా ఉండాలి అసలు. CDE smile అలా వస్తుంది. ఏబిసిడీలు రాకపోతే నేర్చుకోండి.
డన్. కొంచెం సైడ్కి జరుపు. ఓకే ఓకే సార్, తలకాయ కట్టండి సార్, చూడాలి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన తిరుపతిలో విజువల్లీ ఇంపేర్డ్ అంటే ఛాలెంజ్డ్ బ్లైండ్ వాళ్ళందరూ కూడా ఒక 5 టీంలు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఇక్కడ ఆడడం జరిగింది. ఈ 3 డేస్గా 6 టీమ్స్ విజువల్ ఇంపేర్డ్ టీమ్స్ cricket ఆడారు చాలా అద్భుతంగా. దాంట్లో గట్ల క్రికెట్ క్లబ్ వాళ్ళు విజేతలుగా నిలిచారు. అలాగే వైజాగ్ నుంచి వచ్చిన వారియర్స్ వైజాగ్ రన్నరప్గా నిలిచారు. మన గట్ల క్రికెట్ క్లబ్ అసోసియేషన్ శ్రీనివాస్ రెడ్డి గారు ఆధ్వర్యంలో తిరుపతిలో, అలాగే డేవిడ్ గారు, తర్వాత ఇక్కడ అర్జున్ అవార్డు గ్రహీత మన అజయ్ రెడ్డి గారు వచ్చారు. చాలా సంతోషం. I'm very happy అర్జున్తో కలవడం. అలాగే వరల్డ్ కప్ని విజేతలుగా నిలిపించిన డేవిడ్ సార్ కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే రవీంద్రబాబు గారు వీళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా సహకారాలు అందిస్తున్నారు. ఇన్ని టీముల్ని ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళందరినీ 3 రోజులు ఇక్కడ ఉంచి వాళ్ళ మనసు ఉల్లాసం కలగజేసేలాగా చేసిన ఈ యొక్క గట్లా క్రికెట్ క్లబ్ చైర్మన్ మన శ్రీనివాస్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నాకు ఇక్కడికి వచ్చి వీళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశాన్ని ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. Really we have to support some more. వీళ్ళందరికీ కూడా చాలా సపోర్ట్ ఇంకా ఇవ్వాలి. ఖచ్చితంగా వీళ్ళందరితో పాటు మనం నిలవాలి. క్రికెట్ మనము ఖచ్చితంగా అంటే మనం దీన్ని ఇంకా పబ్లిసిటీ చేయాలి. ఈ బ్లైండ్ క్రికెట్ ఎలా ఆడతారు అనేది కూడా జనాలకు తెలియదు. నాకు కూడా ఇప్పుడు ఎలా నేను ఆలోచిస్తున్నాను మాట్లాడేటప్పుడు, ఎలా అసలు ఈ బాల్ని వీళ్ళు బ్లైండ్ వాళ్ళు చూస్తారు అని. మళ్ళీ తర్వాత తెలిసింది ఈ బాల్ సౌండ్ చేస్తుంది, సౌండ్ని బట్టి వాళ్ళు చూసి క్రికెట్ దీంట్లో సెంచరీలు కొట్టేవాళ్ళు ఉన్నారు, డబుల్ సెంచరీ కొట్టిన వాళ్ళు ఉన్నారు. చాలా గొప్పగా క్రికెట్ అంటే భగవంతుడు ఒక చిన్న చూపు చూసినా కూడా వాళ్ళు మేము ఏమాత్రం తక్కువ కాదు అని సెంచరీలు, డబుల్ సెంచరీలు కొట్టిన ప్రతి ఒక్క ప్లేయర్కి, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి, మ్యాన్ ఆఫ్ the series అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అలాగే పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున నెక్స్ట్ టోర్నమెంట్కి వీళ్ళకి 1,00,000 రూపాయలు స్పాన్సర్ చేయడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారు క్రికెట్ డిజేబుల్డ్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు హైదరాబాద్లో నేషనల్స్ జరిగితే ఆయన 5 లక్షలు ఇచ్చారు. తరువాత ఆయన ఫైనల్స్కి వచ్చారు. ఆయన గొప్పతనం మామూలుగా ఈ కాలంలో ఐపీఎల్ వాటిలో లక్షల మంది కూర్చుంటే దానికి వెళ్తారు, కానీ స్టేడియంలో ఎవరు లేకున్నా కూడా ఆ డిజేబుల్డ్ వాళ్ళకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో 2017లో నేషనల్స్ డిజేబుల్డ్ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే ఆ యొక్క ఫైనల్స్కి, ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆయన మొదట వాళ్ళు పిలిచినప్పుడు 5 లక్షలు ఇచ్చారు. మళ్ళీ ఎప్పుడైతే అక్కడికి వచ్చి ఆ టోర్నమెంట్స్లో అంతమంది పార్టిసిపేట్ని చూశారో ఒక్కొక్క టీంకి 1 లక్ష అంటే 24 లక్షల రూపాయలు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి జాయ్ ఆఫ్ గివింగ్ తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మనందరం కూడా ఇలాంటి టోర్నమెంట్స్కి మామూలుగా ఐపీఎల్ అవన్నీ జరుగుతూ ఉంటాయి.
సార్, నా పేరు లోకేష్, B2 category, Andhra Pradesh state level player, Gatla cricket now captain. ఈ టోర్నమెంట్ అంటే చాలా ఎగ్జైట్మెంట్గా జరిగింది. 6 team total, all wise, state wise six, sorry, six, మన స్టేట్ 6 టీమ్స్ పాల్గొన్నాయి. Vizag Warriors, Bobbili Tigers, Bobbili Kings, now Gatla foundation team, Gatla cricket club, Nandyal, Rayalaseema. Total దీంట్లో ఫైనల్ జరిగింది ఏదంటే మన గట్ల టీం అండ్ వైజాగ్ వారియర్స్. దీంట్లో పోటీ పోటీగా జరిగింది ఫైనల్స్. బట్ స్టిల్ now మన గట్ల క్రికెట్ క్లబ్ గెలిచాము, సంతోషంగా ఉంది. దీనికంతా కష్టం, కృషి, సంకల్పం అంతా మా గట్ల శ్రీనివాస్ సార్. మా సార్ లేనిది మేము లేము. ఎందుకంటే ఎవ్రీ వీక్ సార్ ఫ్యామిలీని వదిలేసి మాకు టైం స్పెండ్ చేస్తూ, మాతో ఉంటూ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, మమ్మల్ని సపోర్ట్ చేశారు. And this is game to this is team win, all appreciative. Thank you sir supporting and everything. This is not only individual game, team effect, all players well played. Now opponent కూడా all same this. Thank you sir once again.
Hi అండి అందరికీ.
నా పేరు డాక్టర్ గట్లా శ్రీనివాస్ రెడ్డి. నేను గట్లా ఫౌండేషన్ అధినేత. గట్లా ఫౌండేషన్ ద్వారా దాదాపు విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్స్కి, అంటే బ్లైండ్కి అందరికీ కూడా కొన్ని వందల సంవత్సరాలుగా, అంటే దాదాపు 20 సంవత్సరాలు చేస్తున్నాను. ఇప్పటి వరకు దాదాపు 35,000 మందికి పైగా బ్లైండ్ పర్సన్స్ అనేది 2001 నుంచి 10 వరకు ఎడ్యుకేషన్లో, 2010 నుంచి 15 వరకు స్పోర్ట్స్లో చేస్తూ గట్లా క్రికెట్ క్లబ్ని ఫామ్ చేసి తిరుపతిలో గట్లా క్రికెట్ క్లబ్ అంటే ఒక బ్రాండ్గా చేస్తూ రాష్ట్రంలో అన్ని టోర్నమెంట్లో ఎక్కడ జరిగినా కూడా గట్లా క్రికెట్ క్లబ్ విజయం సాధిస్తూ రీసెంట్గా జనవరిలో అనంతపూర్లో గట్లా క్రికెట్ తిరుపతి విన్ అయింది. ఈరోజు జూలై 7, 8, 9న రాష్ట్ర స్థాయిలో 6 టీములు పాల్గొన్నాయి. 6 టీములలో గట్లా క్రికెట్ క్లబ్ విన్నర్గా నిలిచింది. గట్ల వైజాగ్ వారియర్స్ రన్నర్గా నిలిచింది. ఈ టోర్నమెంట్ని గట్లా ఫౌండేషన్, జేసీఐ తిరుపతి, దివ్యాంగ సేవా కేంద్రం, అలాగే Cricket Association for the Blind in Andhra Pradesh ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ని 3 రోజులు ఘనంగా నిర్వహించాం. దాదాపు 100 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ని నిర్వహడానికి మెయిన్ రీజన్ ఏంటంటే లోకల్లో ఉన్న టాలెంట్ పీపుల్ని బోర్డు వాళ్ళు సెలెక్ట్ చేసి ఏపీ స్టేట్ టీమ్కి సెలెక్ట్ చేసి ఒక టీమ్ ఫామ్గా చేసి నేషనల్ టోర్నమెంట్ ఆడటానికి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి మన స్పెషల్ గెస్ట్గా అర్జున్ awardee, former Indian blind cricket captain Ajay Kumar Reddy, present India captain Durgarao కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ అంతా నడిచింది. సో అంతా కూడా చాలా బాగా జరిగి విన్నర్స్ అందరు గట్లా క్రికెట్ క్లబ్ విన్నర్గా నిలిచి ప్రతి ఒక్కరికి తిరుపతికి మంచి పేరు తీసుకొచ్చింది. తిరుపతిలో ఏడుకొండ పైన గట్లా క్రికెట్ క్లబ్ బ్లైండ్ అంటే ఒక బ్రాండ్గా తిరుపతి టీంని అన్ని జిల్లాల్లో తిరుపతి అంటే ఒక బ్రాండ్గా ఏర్పడే విధంగా చేయాలని కోరుకుంటూ thank you ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.